హలో అండి, welcome to our GRAV Gorgeous World. ఈరోజు నేను ఇడియప్పం ఇడ్లీ అనే బ్రేక్ఫాస్ట్ని చూపించబోతున్నాను. బ్రేక్ఫాస్ట్ అనే కాదండి, ఇది చాలా లైట్ ఫుడ్ కాబట్టి ఈవినింగ్ టైంలో కూడా తినొచ్చు. ఇడియప్పం ఇడ్లీ కోసం కావలసిన పదార్థాలు బియ్యపిండి, వాటర్, ఆయిల్ మరియు సాల్ట్. ఇప్పుడు ఇడియప్పం ఇడ్లీ ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని ఒక గిన్నెని పెట్టుకోవాలి. ఇందులో మనము పిండిని ఏ కప్పుతో తీసుకుంటున్నామో అదే కప్పుతో వాటర్ని కూడా తీసుకోవాలి. ఈ కప్పుతో బియ్య పిండిని ఒక కప్పు తీసుకుంటున్నాను, అందుకని ఇదే కప్పుతో వాటర్ని కూడా ఒక కప్పు తీసుకుంటున్నాను. ఇందులో ఒక హాఫ్ టీ స్పూన్ ఉప్పును వేయాలి, ఒక టీ స్పూన్ ఆయిల్ను వేయాలి. వాటర్ని వేడెక్కనివ్వాలి. వాటర్ ఇలా వేడెక్కుతున్నప్పుడు మనము స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఏ కప్పుతో వాటర్ని తీసుకున్నామో అదే కప్పుతో బియ్య పిండిని కూడా తీసుకొని కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలపాలి. ఇప్పుడు ఈ పిండిని సాఫ్ట్గా అయ్యే వరకు ముద్దలాగా కలపాలి. పిండి కొంచెం వేడిగా ఉన్నప్పుడే కలపాలి, లేదంటే సాఫ్ట్ ముద్దలాగా రాదు మనకు. ఇలా పిండిని కలుపుకున్న తర్వాత ఈ పిండిని ఒక గిన్నెలో పెట్టి మూత పెట్టి ఒక 10 నిమిషాల వరకు పిండికి రెస్ట్నివ్వాలి. ఈలోపు ఇడియప్పం ఇడ్లీ కాంబినేషన్లో ఒక చట్నీని తయారు చేసుకుందాం. చట్నీ కోసం నేను 3 టొమాటోస్, 2 చిల్లీస్, కొద్దిగా కొత్తిమీర తీసుకున్నాను. వీటిని ముక్కలుగా కట్ చేసుకోవాలి. 2 మినిట్స్లో అయిపోయే చట్నీ అండి, చాలా ఫాస్ట్గా అయిపోతుంది. టొమాటోస్ని ఇలా ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఒక కడాయిని పెట్టుకోవాలి. ఇందులో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ను వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక పచ్చిమిర్చిని వేసుకోవాలి. ఇప్పుడు టొమాటోస్ని వేయాలి. ఒక 2 మినిట్స్ టొమాటోస్ సాఫ్ట్గా అయ్యే వరకు ఉడకనివ్వాలి. టొమాటోస్ కొద్దిగా సాఫ్ట్గా అయిన తర్వాత కొత్తిమీరను వేసుకోవాలి. టొమాటోస్ చాలా సాఫ్ట్గా అయిపోయాయి. స్టవ్ ఆఫ్ చేసుకొని వేరొక ప్లేట్లోకి తీసుకొని చల్లారనివ్వాలి. టొమాటోస్ అన్నీ బాగా చల్లారిపోయాయి. వీటిని మిక్సీ పట్టుకుందాం. ఇందులో ఒక హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేస్తున్నాను, మీరు రుచికి సరిపడా వేసుకోండి. ఇప్పుడు వీటిని మిక్సీ పట్టుకొని చట్నీ ప్రిపేర్ చేసుకుందాం. సిద్ధమైన చట్నీని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని తాలింపు పెట్టుకుందాం. తాలింపు చట్నీలో కలుపుకోవడమే. మన ఇడియప్పం ఇడ్లీ కోసం చట్నీ కూడా సిద్ధమైందండి. 10 మినిట్స్ అయిందండి. ఇప్పుడు పిండిని చూద్దాం. పిండిని ఒకసారి ఇలా ప్రెస్ చేస్తూ కలపాలి. చూడండి, పిండి ఎలా సాఫ్ట్గా అయిపోయిందో. మనం సేవ్ చేసుకునే మిషన్ ఉంటుంది కదండి, ఈ మిషన్లో ఈ పిండిని పెట్టి ఇడియప్పం ఇడ్లీ తయారు చేసుకుందాం. ముందుగా ఈ మిషన్ లోపల కొద్దిగా ఆయిల్ని గ్రీజ్ చేయాలి. ఇందులో సన్న సేవ్ చేసే ప్లేట్ ఉంటుంది కదండి, ఆ ప్లేట్ని యూజ్ చేయాలి. ఇప్పుడు పిండిని కొద్ది కొద్దిగా తీసుకుంటూ ఇడ్లీని తయారు చేసుకుందాం.
పిండిని ఇలా ఫిల్ చేసుకొని మూతను పెట్టాలి. ఇది టైట్గా ఉందో చూసుకొని దీనిని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఇడ్లీ కుక్కర్ని పెట్టుకోవాలి. ఇందులో ఒక కప్పు వాటర్ని పోసి మూత పెట్టాలి. ఇడ్లీ కుక్కర్లో వాటర్ వేడవుతూ ఉండగా మనం ఇడ్లీ ప్లేట్లలో ఇడియప్పం ఇడ్లీని తయారు చేసుకుందాం. ముందుగా ఈ ఇడ్లీ ప్లేట్లకు ఆయిల్ను గ్రీజ్ చేసుకోవాలి. ఇలా అన్ని ప్లేట్లకు ఆయిల్ని గ్రీజ్ చేసుకోవాలి. ఇలా ఆయిల్ని గ్రీజ్ చేసుకున్న తర్వాత ఈ సేవ్ మిషన్తో పిండిని ఇడ్లీ ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేయాలి. చూడండి, ఇలా ప్లేస్ చేసుకోవాలి. మిగిలిన పిండిని కూడా ఇడ్లీ ప్లేట్లలో ఇలానే ప్లేస్ చేసుకోవాలి. అయితే పిండి ఇలా 4 ప్లేట్లలో సరిపోయిందండి. ఇప్పుడు ఈ ప్లేట్స్ని ఇడ్లీ కుక్కర్లో పెట్టి స్టీమ్ చేసుకోవాలి. ఇడ్లీ కుక్కర్లో వాటర్ వేడెక్కిన తర్వాత ఇడియప్పం ఇడ్లీ ప్లేట్స్ని ఇడ్లీ కుక్కర్లో పెట్టి మూత పెట్టాలి. 10 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో స్టీమ్ చేస్తే సరిపోతుంది. 10 మినిట్స్ అయిందండి. ఇప్పుడు మూత తీసి చూద్దాం. పిండి ఏమీ అంటుకోవడం లేదు, చాలా సాఫ్ట్గా అయిపోయాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇడ్లీ ప్లేట్ ఇలా చల్లారిన తర్వాత ఇడియప్పం ఇడ్లీస్ని సర్వింగ్ ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. మన ఇడియప్పం ఇడ్లీ సిద్ధమైందండి. చాలా టేస్టీగా ఉందండి. మీరు కూడా ట్రై చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. దానివల్ల నేను పెట్టే నెక్స్ట్ వీడియో నోటిఫికేషన్స్ మీకు వస్తాయి.